హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. ఇది మేము వి హోటల్ రిసార్ట్స్ చీరాల్లో ఉన్నప్పుడు కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ డైరీస్ అనమాట. సో ఒక కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది కాబట్టి ఏం పెడతారా ఏం పెడతారా అని టైం అయిపోతుందేమో అని ఫాస్ట్గా ఉరుక్కుంటూ వెళ్ళినందుకు అక్కడ ఏమీ నాకు నచ్చలేదు. ఇది నా పర్సనల్ ఒపీనియన్, ఎవరి గురించి చెప్పట్లేదు నేను. ఎందుకో మరి మేబీ కాంప్లిమెంటరీ అన్న దానికి వాళ్ళు న్యాయం చేసుకోవడానికో ఏమో తెలీదు, నాకైతే ఫుడ్ అసలు ఏం నచ్చలేదు. నా ప్లేట్ ఇది. నేనైతే ఒక క్యారెట్ ఇడ్లీ, ఒక వడ, ఒక మనకి మరమరాలతో చేస్తారు కదా ఉగ్గాని అంటారు, అవైతే తెచ్చుకున్నాను. నాకు ఇడ్లీ తప్ప ఏమీ నచ్చలేదు నిజానికి. ఉగ్గాని నేను ఫస్ట్ టైం తింటాం కాబట్టి ఓకే, టేస్ట్ అలాగే ఉంటుందేమో అని అనుకున్నాను. కాఫీ బదులు ఈసారి టీ తెచ్చుకున్నాను. నాకు ఓన్లీ నచ్చింది ఏదైనా ఉంది అంటే టీ, టీ మాత్రం బాగుంది. ఎందుకో లంచ్ డిన్నర్ మనం పే చేస్తామనో ఏమో తెలీదు, అవి మాత్రం చాలా టేస్ట్గా ఉంది ఫుడ్. దానిలో మనకి ప్రాబ్లం ఎటువంటి ప్రాబ్లం రాలేదు. బట్ కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ అయితే నాకు నచ్చలేదు. ఫుల్ వీడియో అయితే పైన ట్యాగ్ చేస్తా, చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.